మొలకొచ్చిన పెసలు, అలాగే ఒక కర్చిప్ తీసుకునేసి అందులో 1 స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, ఒక 3 లవంగాలు, ఒక 3 ఇలాచి, అలాగే ఒకటి స్టార్ పువ్వు వేసుకుందాం అండి. ఇదంతా టై చేసేసి పెసల్లో వేసుకుందాం. ఇది వేయడం వల్ల పెసలకి బాగా ఫ్లేవర్ వస్తుందండి, మసాలా ఫ్లేవర్. ఇలా వాటర్ వేసుకునేసి ఒక 3 విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకునేసి అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని కొద్దిగా షాజీరా వేసుకుందాం అండి. షాజీరా చిట్పట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకుందాం. ఈ ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి టమాటో, 2 గ్రీన్ చిల్లీ వేసుకుందాం అండి. ఈ టమాటో గ్రీన్ చిల్లీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా అంతా బాగా ఫ్రై చేసుకునేసి 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా ఇదంతా వేసుకునేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం అండి ఆయిల్. ఇలా చేయడం వల్ల మన పెసలు మొలకలు వచ్చింటాయి కదండి, చాలా టేస్ట్ వస్తుంది. అలాగే కొంతమంది పెసలు కూడా తినరు కదా మొలకొచ్చిండేవి, ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు 3 విజిల్ బాగా ఉడికేసినాయి కదా. ఇప్పుడు ఇందాక మనం మసాలాలన్నీ వేసుకొని పెట్టుకున్నాం కదా, అది తీసేద్దామండి సపరేట్. ఇప్పుడు ఈ మొలకలన్నీ మనము ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా టమాటో పేస్ట్లో వేసుకుందాం అంతా. ఇలా వేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకునేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇది మనకి ముద్దకి, రొట్టీకి, చపాతీకి, వైట్ రైస్కి దేనికైనా బాగుంటుందండి కాంబినేషన్. చూడండి, ఒక 5 నిమిషాలు బాగా ఉడికింది కదా. ఇప్పుడంతా బాగా ఒకసారి కలుపుకుందాం. ఆయిల్ కూడా అప్పుడే సపరేట్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం అండి. కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకునేస్తే మనకి మొలక వచ్చిన పెసల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా సింపుల్గా, ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చూడండి, హెల్తీ అండ్ టేస్టీ అయిన మొలకల పెసల కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.